Ganji Srinivas టీఆర్పీఎస్లో కీలకంగా ఫౌండర్ మెంబర్గా ఉన్నాం. వల్లకాటి రాజ్కుమార్ గారు మంచి స్వభావి. మరి వారు చాలా ఏదైనా కూడా సుదీర్ఘమైనటువంటి ఒక ఆలోచనతో ఒకరికి సహాయం చేయాలనేటువంటి ఒక మృదు స్వభావి. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా నామినేషన్ వేయడం జరిగింది. దాంట్లో అందరు చూశారు, దాదాపు వేలాది మంది తరలి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి విచ్చేసి మరి అతనికి మద్దతుగా నిలబడ్డారు. అదే అక్కడ ఆయన విజయం అనేటువంటిది నిన్ననే తెలిసిపోయింది. ఉంటున్నటువంటిది బుర్రమల్లేశం, బుర్రమల్లేశం కూడా మా కుటుంబ సభ్యుడే. కాకపోతే ఆయన నిలవాలనేటువంటి ఒక ఆశనే తప్ప ఆశయం కాదు. ఇక్కడ రాజ్కుమార్ అన్నకు ఉన్నటువంటిది ఆశయం కాబట్టి ఆశయం గెలుస్తుంది అనేటువంటిది మాకు మనస్ఫూర్తిగా ఉంది. కాబట్టి దాదాపు వేల లెక్కలనే ఉంటుంది తప్ప దాదాపు ఇప్పుడు మేము యాభై వేల సభ్యత్వాలు చేపించాము. దాంట్లో నాకు తెలిసినంత వరకు ఒక ముప్పై వేల పైచిలుకుతో విజయం సాధించేటువంటి ఒక అవకాశం ఉందని చెప్పేసి అని తెలియజేస్తాను. స్వతంత్రానికన్నా ముందు చేసినటువంటి యొక్క భారత స్వతంత్ర యోధుడు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. మరి అదే కాకుండా తొలి దశ తెలంగాణ, మలిదశ తెలంగాణలో ఆయన ఒక పేరుగా తెలంగాణ వ్యాప్తంగానే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ అనేటువంటి ఒక పేరు అప్పుడు ఉన్నటువంటి యొక్క ప్రధానమంత్రి ఇందిరాగాంధీతో కూడా అతని యొక్క పరిచయాలు ఉండేటువంటిది. అంత కీలకంగా పనిచేసినటువంటి ఒక మహానేత. పద్మశాలి సంఘాల్లో కూడా అంటే సమాజంలో ఏ కుల సంఘాలు కూడా ఏర్పడినటువంటి ఒక దాంట్లో ఒక పద్మశాలి సంఘాలు అనేటువంటి ఏర్పాటు చేస్తూ అదే రకంగా చేనేతకు సంబంధించినటువంటి ఒక సంఘాలను కూడా ఏర్పాటు చేసినటువంటి ఒక మహాప్రదాత కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. అదే రకంగా ఆ తరంలో ఉన్నటువంటి ఒక మహాయోధుడైతే ఈ తరానికి వచ్చినటువంటి ఒక యోధుడు శ్రీ రామ శ్రీనివాస్ గారు. రామ శ్రీనివాస్ గారి యొక్క కళలను, వారికి ఉన్నటువంటి ఒక ఆలోచనను, వారు ఇచ్చినటువంటి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, వారికి ఉన్నటువంటి యొక్క సూచనల ప్ర ప్రకారంగా తప్పకుండా మేమందరం కూడా కలిసి ముందుకెళ్ళడానికి సర్వం సిద్ధమైంది తప్పకుండా. ఎందుకంటే మేము కూడా కవచంలాగా ఉన్నాం ఈ టీఆర్పీఎస్ అనేటువంటి ఒక వ్యవస్థలో. మేము కూడా రామ శ్రీనివాస్ అన్నను ముందు పెట్టి వెనుక నుంచి నడిపించినటువంటి యొక్క పాత్రలో మేము కూడా ఉన్నాం. కాబట్టి అక్కడ ఇచ్చినటువంటి ఒక సజెషన్స్, అక్కడ ఇచ్చినటువంటి ఒక సలహాలు ప్రతిది కూడా ప్రతి నిమిషం కూడా మాకు ఇలా కళ్ళల్లో మెదులుతూ ఉంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ముప్పై లక్షల జనాభాకి మేము చేయాల్సినటువంటి ఒక సిద్ధాంతపరంగా ఏం చేయాలనేటువంటి ఒక దాంట్లో తప్పకుండా యువకులకైతే ఏముంది, మహిళలకైతే ఏముంది, చేనేత కార్మికులకైతే ఏముంది, మేము వీరికి తప్పకుండా నిరుద్యోగస్తులకైతే ఉంది, దీనికి ఒక ప్రణాళిక తయారు చేయబడింది. కాబట్టి రామ శ్రీనివాస్ గారు ఆశయ సాధన కోసం అతనికి ఉండేటువంటి యొక్క మేధస్సుతో మేము ఏదైతే కూర్చొని ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో ఏర్పాటు చేసుకున్నామో ప్రతిదీ కూడా తూచా తప్పకుండా మేము తప్పకుండా మేము మా భుజస్కంధాల మీద వేసుకొని మేము తెలంగాణ పద్మశాలి సమాజానికి ఏం కావాలనో తప్పకుండా రేపు రేపు అధ్యక్ష పదవి గెలిచిన తర్వాత తప్పకుండా మేము ఈ అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి సర్వం సిద్ధంగా తయారు చేసి మా బాధ్యతగా మేము నెరవేరుస్తామని చెప్పేసి అని హామీ ఇస్తాం.